జరిగింది. అదేవిధంగా భవనాల నిర్మిత విస్తీర్ణం వచ్చేటప్పటికి మొత్తం 5 బ్లాకులు, అందులో విజయనగరం బ్లాక్ ఒకటి, అది 3 బ్లాకులు ఉన్నాయి మళ్ళీ అందులో ABC అని. అదేవిధంగా రెండోది కళింగ బ్లాక్, మూడోది గజపతి బ్లాక్, నాలుగోది వేంగి బ్లాక్. వీటికి సంబంధించి అన్నీ కలుపుకుంటే 1,45,767 చదరపు అడుగులు మొత్తం ఈ నిర్మిత విస్తీర్ణం బిల్టప్ ఏరియా అయింది. దీనికి సంబంధించి మనకు అయినటువంటి ఖర్చు 222 కోట్ల 92 లక్షలు. ఇది దీనికి సంబంధించింది. ఇక భవనాలు కాకుండా చేపట్టినటువంటి అంశాలు ఏంటంటే hardscaping, slope protection works, వీటన్నిటికి కలిపి చాలా వర్కులు చేసిన దానికి సంబంధించి మొత్తం 186 కోట్ల 47 లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఇలా మొత్తంగా చూసుకుంటే భవనాలు నిర్మించిన దానికి ఇతర వర్కులకి కలిపి మనకి 409 కోట్ల 39 లక్షల రూపాయలు వ్యయమైంది. అది 9 ఎకరాల 88 సెంట్లలో ఈ నిర్మాణం జరిగింది. దీనికి సంబంధించి ఒక్కొక్క ఎస్ఎఫ్టీకి వచ్చి మొత్తం అన్ని కలుపుకుంటే 23,261 రూపాయలు ప్రతి చదరపు అడుక్కి అయినటువంటి ఖర్చు. దీన్ని ఈ రకంగా చేసినటువంటి ఖర్చుగా చూపించడం జరిగింది. ఇంకా బి ప్రశ్న వచ్చేటప్పటికి ఇతర అంశాల కోసం చేసినవి రమారమి 71 కోట్ల 91 లక్షలు చేయడం జరిగింది. ఇది మొత్తంగా ఎండాడలో ఋషికొండ మీద నిర్మించినటువంటి ఆ భవంతి తాలూకు నిర్మాణ వ్యయం, అదేవిధంగా ఎన్ని ఎకరాల్లో ఎంత మేరకు నిర్మిత విస్తీర్ణం చేసామనే దానికి సమాధానం.
రాజుగారు,
అధ్యక్ష, దయచేసి ఈ క్వశ్చన్కి
అంటే అలాగే స్టార్ట్ చేసాం కాబట్టి సపరేట్ క్లోజ్ చేసి మీరు అన్నది కరెక్ట్ అండి. ఇంపార్టెంట్ సబ్జెక్టు, చాలా దుర్వినియోగం అయింది ఆ ప్రాంతం అని నేను దీనికి హాఫ్ అన్ అవర్ ఎంతో టైం కేటాయించి స్పెషల్గా డిస్కస్ జరగాలి, వాస్తవాలు జనాలు తెలియాలి. అంటే ఎలాగ క్వశ్చన్ వచ్చింది కాబట్టి రాజుగారు మాట్లాడతారు.
అధ్యక్ష, ఇది అత్యంత ఇంపార్టెంట్ అనే విషయం అధ్యక్ష. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు డిస్ట్రక్షన్కి మారుపేరు. అటువంటిది ఒక ప్యాలెస్ని కట్టడంలో మాత్రము ఒక అద్భుతంగా డబ్బు దుర్వినియోగం చేసి ప్రజలకి కనపడకుండా, రాజకీయ నేతలకి కూడా కనపడకుండా పరదాలు కట్టడమే కాకుండా ఎవరిని వెళదామని అనుకుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళని, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీల్ని కూడా వెళ్ళనివ్వకుండా చేసిన ఘనత అది ప్రభుత్వ బిల్డింగ్లు అనుకుంటే అధ్యక్ష, ఎప్పుడూ కని విని చరిత్రలో లేనటువంటి విషయం అధ్యక్ష. మేము మీకు తెలుసున్న విషయమే, ఏదో బీజేపీ కదా మేము వెళ్ళిపోవచ్చు అని చెప్పి మేమంతా ప్లాన్ చేసుకుని వెళ్ళటానికి వేస్తే పోలీసు తోటి మొత్తం లోపలేసేస్తామని చెప్పారు అధ్యక్ష. లోపలేసేస్తామన్నారు, ఎందుకురా బాబు లేనిపోయిన ఈ ఇబ్బందులు అని చెప్పి మేము వెళ్ళటం మానేసాం అధ్యక్ష. అట్లాగే మిగిలిన వాళ్ళని కూడా చాలా ఇబ్బంది పెట్టారు. దీంట్లో ఏంటంటే అధ్యక్ష, మంత్రివర్యులు చాలా సింపుల్గా చెప్పేశారు అధ్యక్ష. అంటే ఆన్సర్ నేను అడిగింది ఈ దీని మీద నెల రోజుల క్రితము భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులతోటి సంతకం పెట్టించి, నేను మిగిలిన వాళ్ళు ఎమ్మెల్యేలు కూడా సంతకం పెట్టించి ఈ చిదంబర రహస్యం ఏంటో, ఈ ఋషికొండ రహస్యం తెలుసుకుందామని అనుకుంటే అధ్యక్ష, నాకు కేవలం 2 రోజుల క్రితమే సగం సగం ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఉన్న ఇన్ఫర్మేషన్ తోటి తమరి దృష్టికి తీసుకుని వస్తాను అధ్యక్ష, మీ ద్వారా అందరికీ కూడా. తర్వాత దీనిపైన ఎంక్వైరీ వేయాలా ఏమి వేయాలా అనేది తర్వాత తమరు నిర్ణయం చేయొచ్చు అధ్యక్ష. అధ్యక్ష, ఋషికొండ అంటేనే ఋషులు నివసించే ప్రదేశం అని అంతకుముందు పేరుంది అధ్యక్ష, దానికి అందుకే ఆ పేరు వచ్చింది. తర్వాత ప్రతి ఒక్కడికి కూడా సామాన్య ప్రజలు కూడా అక్కడికి వెళ్ళి దాంట్లో రూమ్స్ ఉండి అధ్యక్ష, దాంట్లో రెస్టారెంట్ ఉండేది, కింద టెంపుల్ ఉండేది, అన్ని విధాలుగా కూడా కన్వీనియంట్గా ఉండి సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండేది ఋషికొండ. అంతకుముందు ఏపీ టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యవస్థ అధ్యక్ష. ఒక హోటల్ ఉండేది, అందులోని కూడా ఏపీటీడీసీకి అధ్యక్ష డబ్బులు వచ్చే విషయము అంటే ఆదాయం వనరులు వచ్చేది ఏపీ టూరిజం డిపార్ట్మెంట్కి ఋషికొండ అంతకుముందు ఉన్న రిసార్ట్స్ అధ్యక్ష. మంత్రి గారు ఋషికొండ రిసార్ట్స్ అధ్యక్ష. అటువంటి రిసార్ట్స్లో పైన మరి జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో వెళ్ళినప్పుడు చూశారో, లేకపోతే గీతం సంస్థని డిస్ట్రాయ్ చేయడానికి పంపించిన మనుషుల్ని వాళ్ళు చూశారో, ఎప్పుడు ఎవరికి కూడా సామాన్య మానవుడికి రానటువంటి విషయం ఆయన దృష్టికి వచ్చి వెంటనే డిస్ట్రక్షన్ మొదలుపెట్టడం జరిగింది అధ్యక్ష. అప్పుడు పెద్ద ఎత్తున కూడా అందరూ కూడా ఆశ్చర్యపోయేటట్టు ఏంటి ఈ ఋషికొండ దీనిపైన ఉన్న టూరిజం కాటేజ్ డిస్ట్రక్షన్ చేస్తారేంటి అని చెప్పి అడిగితే డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగినా మేమేం మాట్లాడకూడదండి అని చెప్పేవారు అధ్యక్ష. అంతకుముందు మాకు తెలిసిన డిపార్ట్మెంట్లో ఆఫీసర్స్ ఉన్న బాబు ఇక్కడ ఏం కడుతున్నారంటే సార్ మేమేం చెప్పకూడదు సార్, మా ఉద్యోగాలు పోతాయి సార్ అని. సో నేను దీంట్లో ఏదైతే కుంభకోణము దోపిడీ వ్యవస్థ ఏదైతే జరిగిందో అధ్యక్ష, తమరి ద్వారా కూడా నేను అందరికీ తెలియజేసుకుంటున్నాను, we are not against the departmental official. ఎందుకంటే ఒక నియంత పరిపాలన ఏ విధంగా ఉంటుందో పోలీస్ వ్యవస్థ అయినా సరే అట్లాగే వాళ్ళు బిహేవ్ చేయవలసిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఋషికొండ విషయంలో మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తారంటే మాకు పైనుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అనే ఉద్దేశం అధ్యక్ష. అట్లాగే అధికారులు కూడా ఇంత దోపిడీ చేసినా చూస్తూ ఊరుకుండేటటువంటి పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, తమరికి సవివరంగా అందరికీ కూడా తెలియాలి కాబట్టి కొంచెం నేను ఎక్కువ డీటెయిల్గా కొంచెం వీలైనంత వరకు క్లుప్తంగా ముగించే ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. అధ్యక్ష చెప్తాను.